అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు 23వ అధ్యాయము 31వ వచనం
23వ అధ్యాయము 31వ వచనం నుండి 24వ అధ్యాయము
24వ అధ్యాయం
5వ వచనం వరకు.
5వ వచనం వరకు.
మరునాడు వారు అతనితో కూడా రౌతులను పంపి
మరునాడు వారు అతనితో కూడా రౌతులను పంపి
తాము కోటకు తిరిగి వచ్చిరి.
తాము కోటకు తిరిగి వచ్చి
వారు కైసరయకు వచ్చి
వారు కైసరయకు వచ్చి అధిపతికి
అధిపతికి ఆ పత్రిక అప్పగించి
ఆ పత్రిక అప్పగించి
పౌలును కూడా అతని ఎదుట నిలువబెట్టిరి.
పౌలును కూడా అతని ఎదుట నిలువబెట్టి.
అధిపతి ఆ పత్రిక చదివినప్పుడు
అధిపతి ఆ పత్రిక చదివినప్పుడు
ఇతడు ఏ ప్రదేశపు వాడని అడిగి
ఇతడు ఏ ప్రదేశపు వాడని అడిగి
అతడు కిలికియా వాడని తెలుసుకుని
అతడు కిలికియా వాడని తెలుసుకుని
నీ మీద నేరము మోపువారు కూడా
నీ మీద నేరం మోపువారు కూడా వచ్చినప్పుడు
వచ్చినప్పుడు నీ సంగతి పూర్ణముగా విచారింతునని చెప్పి
నీ సంగతి పూర్ణముగా విచారింతునని చెప్పి
హేరోదు అధికార మందిరములో
హేరోదు అధికార మందిరములో
అతనిని కావలి యందుంచవలెనని
అతనిని కావలి యందు ఉంచవలెనని
ఆజ్ఞాపించెను.
ఆజ్ఞాపించెను.
అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
24వ అధ్యాయము
24వ అధ్యాయము.
5 దినములైన తరువాత
5 దినములైన తర్వాత
ప్రధాన యాజకుడైన
ప్రధాన యాజకుడైన అననీయయు
అననీయయు కొందరు పెద్దలను
కొందరు పెద్దలను
తెర్తుల్లు
తెర్తుల్లు
అను ఒక న్యాయవాదియు
అని ఒక న్యాయవాదియు కైసరయకు వచ్చి పౌలు మీద తెచ్చిన ఫిర్యాదు
కైసరయకు వచ్చి పౌలు మీద తెచ్చిన ఫిర్యాదు అధిపతికి తెలియజేసిరి.
అధిపతికి తెలియజేసిరి.
పౌలు రప్పింపబడినప్పుడు
పౌలు రప్పింపబడినప్పుడు తెర్తుల్లు
తెర్తుల్లు అతని మీద నేరము మోపనారంభించి
అతని మీద నేరము మోపనారంభించి ఇట్లనెను:
ఇట్లనెను: మహాఘనత వహించిన ఫేలిక్సా,
మహాఘనత వహించిన ఫేలిక్సా,
మేము తమ వలన
మేము తమ వలన
ఎంతో నెమ్మది అనుభవించుచున్నామనియు
ఎంతో నెమ్మది అనుభవించుచున్నామని
ఈ దేశ జనమునకు
ఈ దేశ జనమునకు సంభవించిన
సంభవించిన అనేకమైన కీడులు
అనేకమైన కీడులు తమ పరామర్శ చేత
తమ పరామర్శ చేత దిద్దుబాటవుచున్నవనియు
దిద్దుబాటవుచున్నవనియు
ఒప్పుకొని
ఒప్పుకొని
మేము సకల విధములను
మేము సకల విధములను
సకల స్థలములలోను
సకల
పూర్ణ కృతజ్ఞతతో
పూర్ణ కృతజ్ఞతతో
అంగీకరించుచున్నాము.
అంగీకరించుచున్నాము.
నేను తమకు ఎక్కువ ఆయాసము కలుగజేయకుండా
నేను తమకు ఎక్కువ ఆయాసము కలుగజేయక
మేము క్లుప్తముగా
మేము క్లుప్తముగా చెప్పుకుని దానిని
చెప్పుకొను దానిని తమరు ఎప్పటి వలె శాంతముగా వినవలెనని
తమరు ఎప్పుడు వలె శాంతముగా వినవలెనని
వేడుకొనుచున్నాను.
వేడుకొనుచున్నాను.
ఈ మనుష్యుడు పీడ వంటి వాడును భూలోకమందున్న
ఈ మనుషుడు పీడ వంటి వాడును భూలోకమందున్న
సకలమైన యూదులను
సకలమైన యూదులను
కలహమునకు రేపువాడును
కలహమునకు లేపువాడును
నజరేయుల మత భేదమునకు
నజరేయుల మత భేదులకు
నాయకుడునై ఉన్నట్టు
నాయకుడినై ఉన్నట్టు మేము కనుగొంటిమి.
మేము కనుగొంటిమి.